ఇప్పుడు ఏలూరు ఏలూరు నుంచి వచ్చిన శ్రీ బాపిరాజు గారు, బాపిరాజు గారు ప్లీజ్. వీరు పదిహేను నిమిషాలు ప్రసంగిస్తారు. సబ్జెక్ట్ ఏంటండి?
Highest of the high.
Highest of the high, ఉన్నతోన్నతుడు బాబా సర్వోన్నతుడు. ఈ సబ్జెక్ట్ గురించి పదిహేను నిమిషాలు మాట్లాడతారు. జై బాబా.
అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. అవతార్ మెహెర్ బాబా కీ జై. ఆకలి వేసేటప్పుడు మనందరికీ కూడా అన్నం జ్ఞాపకం వస్తుంది. ఆకలి తీరిన తర్వాత నిద్ర ఆవరిస్తూ ఉంటుంది. ఈ నిద్రలోంచి మనం బయటపడాలి అంటే ఒక సంగీతాన్ని పుచ్చుకుంటే ఇంకాస్త నిద్రలోకి వెళ్తాం. దాంట్లో నుంచి మళ్ళీ బయటపడాలి అంటే ఉన్నతమైనటువంటి తత్వం ఎక్కడ ఉంది అనేటటువంటి విషయాన్ని ఒకసారి అవలోకించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి భావిస్తున్నాను. అందువల్ల ఈ సెంటరు యాభై వసంతాలు కంప్లీట్ చేసుకుంది. ఈ సెంటర్ యాభై వసంతాలు కంప్లీట్ చేసుకోవటానికి ముందు ఎనిమిదేళ్ల ముందు నేను ఉన్నతుల్లో ఉన్నతుణ్ణి, అంటే ఉన్నటువంటి హైయెస్ట్ కాన్సెప్ట్ ఇన్ క్రియేషన్లో ఇంతకంటే ఉన్నతమైనటువంటి పదార్థము ఉండబోదు అనేటటువంటి విషయాన్ని స్పష్టంగా, అంటే ఈ సెంటర్ ఏర్పడటానికి ఎనిమిదేళ్ల ముందే మెహర్ బాబా వారు మనందరికీ కూడా స్పష్టంగా తెలియచేసినటువంటి సత్య నిరూపణ. ఈ సత్య నిరూపణని మనం ఒకసారి మననం చేసుకునేటటువంటి అవకాశం మళ్ళీ యాభై ఎనిమిదేళ్ల తర్వాత ఈ రోజున జరుగుతూ ఉంది అని చెప్పి భావిస్తున్నాను. ఇది ఎక్కడ చెప్పారు అంటే డెహ్రాడూన్లో చెప్పారు. ఎప్పుడు చెప్పారు అంటే ఏడు తొమ్మిది యాభై మూడులో చెప్పారు. ఏడు తొమ్మిది యాభై మూడుకు ఉండేటటువంటి విశిష్టత ఏమిటి అని మనం ఆలోచిస్తే ఆ రోజున పర్షియన్ క్యాలెండర్ ప్రకారం జరాత్రష్ట యొక్క పుట్టినరోజు అయి ఉంది. జరాత్రష్ట అంటే ఈ కాలచక్రంలో మొట్టమొదటి అవతారంగా మెహర్ బాబా చేత చెప్పబడినటువంటి అవతారం. అందువల్ల మొట్టమొదటి అవతారంగా చెప్పబడినటువంటి జరాత్రష్ట యొక్క పుట్టినరోజు సందర్భంగా ఏడు తొమ్మిది యాభై మూడు నాడు డెహ్రాడూన్లో మెహర్ బాబా ఇచ్చినటువంటి అత్యుత్తమమైనటువంటి సందేశం పేరేమిటంటే ఉన్నతోన్నతత్వము. ఉన్నత తత్వంలో ఉన్నత తత్వం అంటే ఉన్నత తత్వంలో ఉన్నత తత్వం అంటే ఇక్కడ ఉన్న వాళ్ళల్లో ఎవరు గొప్పవాళ్ళు రా అన్నాం అనుకోండి, ఎవరో ఒకడు వాడు అందంలో గొప్పవాడు, ఇంకొకడు శక్తిలో గొప్పవాడు, ఇంకొకడు మాటలో గొప్పవాడు, ఇంకొకడు పాటలో గొప్పవాడు, ఇంకొకడు ఏడుపులో గొప్పవాడు, అన్నింట్లలో ఒకడు గొప్పవాడు ఉన్నాడు. కానీ అన్నింట్లలో కలిపి ఒకడే గొప్పవాడు ఎవడైనా ఉన్నాడా?
అంటే వాడి పేరు అవతారుడు. అన్నింట్లలో కలిపి ఒక్కడే గొప్పవాడు. అంటే ఇదే విషయాన్ని దేంటో చెప్పారు భగవద్గీతలో వచ్చినప్పుడు, కాలాల్లో గణికుణ్ణి, రాక్షసుల్లో ప్రహ్లాదుణ్ణి, ఇన్స్ట్రుమెంట్స్ లో వీణని అని చెప్పి చెప్పారు. అంటే ఇక్కడ పక్షుల్లో వైనతేయుణ్ణి, గరుత్మంతుణ్ణి, ఇలా విషయాలు ఏ ఏ కాన్సెప్ట్ చెప్తున్నారా అంటే భగవంతుడు ఏ జీవన విధానంలో అయితే హైయెస్ట్ రేంజ్ నుంచి ఇంకో జీవన విధానానికి మారేటటువంటి పరిస్థితి ఒనగూరుతూ ఉంటుందో ఆ జీవన విధానం నాది అని స్పష్టంగా తెలియజేసినటువంటి విషయం అప్పుడు కృష్ణుడుగా చెప్తే, ఇప్పుడు మెహర్ బాబాగా వచ్చి అదే విషయాన్ని తెలిసి కానీ తెలియక కానీ ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇలా ప్రయత్నం చేసేటటువంటి క్రమంలో వారిని వారు స్థిరీకరించుకో చూస్తూ ఉంటారు. ఇలా స్థిరీకరింప చూసుకునేటటువంటి క్రమంలో వారిని స్థిరీకరింప చేసుకుంటే వారు ఏమవుతారు? వారు రియాలిటీకి దగ్గర అవుతారు. రియాలిటీ అంటే వారు కానిదేమిటో వాళ్ళు తెలుసుకుంటారు. వారు కానిదేమిటో వాళ్ళు తెలుసుకున్నప్పుడు కానివాడు తప్ప అయినవాడు ఎవడైనా ఉన్నాడా అంటే అందరూ అయిన వాళ్ళే ఉంటారు, కాని వాళ్ళు ఎవరూ ఉండరు. మనం ఉన్నప్పుడు అంటే నేను అనేటటువంటి పదార్థం ఉన్నప్పుడు అందరూ కాని వాళ్లే ఉంటారు. ఎందుకని? I am expecting something from someone somewhere some place. ఎక్కడో అక్కడ ఏదో రకంగా నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఎక్స్పెక్ట్ చేసిన దాన్ని నేను పొందలేకపోతున్నాను. పొందలేనటువంటి దాని వల్ల అందరూ కూడా కాని వాళ్ళు అవుతున్నారు. ఈ కాని వాళ్ళ మధ్యలో అయినవాడు ఒకడు ఉంటే వాడి పేరు అవతారుడు. ఆ కాన్సెప్ట్ని ఆయన అలా ప్రారంభించి దాన్ని చాలా స్పష్టంగా తెలియజేసినటువంటి మాట ఏమిటంటే, మీరు అవునన్నా కాదన్నా నేను మానవ రూపంలో వచ్చినటువంటి భగవంతుణ్ణి. అలాగే మీరు అవుననుకున్నా కాదనుకున్నా మీరు ఎరుకలేనటువంటి మానవ రూప భగవంతుళ్ళు. అంటే మీరు కూడా ఏంటి కాన్సెప్ట్ అంటే you are unconsciously state of human concept in human form. మానవ రూపంలో మానవ చైతన్యంతో భగవత్ చైతన్యం నిబిడీకృతం కానటువంటి స్థితిలో మీరు భగవంతుడుగానే ఉన్నారు తప్ప భగవంతుడు కాకుండా కాదు. నేను మానవ రూపంలో ఉండి భగవత్ చైతన్యాన్ని కలిగి భగవత్ చైతన్యాన్ని అనుభవిస్తూ మీ అందరితో మీ అందరి మధ్యలో ఉండి నేను చెప్తున్నటువంటి మాట ఏమిటి అంటే, విత్ my divine authority, నాకు ఉన్నటువంటి దివ్యాధికారంతో I am God in human form, నేను మానవ రూపంలో ఉన్న భగవంతుణ్ణి అని స్పష్టంగా తెలియజేస్తున్నాను. అంటే తెలిసి నేను తెలియజేస్తున్నాను, తెలవకుండా మీరు చెప్తున్నారు. ఇదే విషయాన్ని పొద్దున్న మన నీడ కాపాడింది. నీడ నీడను పట్టుకుందాం అంటే పట్టుకోవచ్చు, కానీ నీడ కంటే ఒరిజినల్ పదార్థాన్ని పట్టుకుంటే మనం హ్యాపీగా ఉంటాం. నీడను పట్టుకుంటే ఏమవుతుంది? ఎండమావు లాంటిది అది.
నీరు లేనటువంటి ఎండమావి లాంటిది, నీడ కూడా అలాంటిదే. ఈ సృష్టి అంతా కూడా ఎండమావి లాంటిది. It is an imagination of divine beloved. దివ్య ప్రీతముని యొక్క ఒక ఊహాత్మకమైన కళాత్మకమైన కళ యొక్క సృజనాత్మక స్థితి మానవ దేహ సంబంధమైనటువంటి శబ్ద ప్రపంచం. ఈ శబ్ద ప్రపంచంలో మనం అందరం కూడా శబ్దానికి నాగుపాములా తల ఊడుగు ఊగిస్తున్నాం. కానీ నిశ్శబ్దంలో మనం ఏమన్నా రాటుదేలగలుగుతామా? నిశ్శబ్దంలో రాటుదేలటం అంటే భౌతిక మౌనం, సూక్ష్మ మౌనం, మానసిక మౌనం, అన్నింట్లకి మించి ఆత్మ మౌనం. ఈ మౌనానికి రావాలి. అంటే మనం ఏ మౌనాన్ని పాటిస్తామండి అంటే ఒక్కొక్క ప్లేన్స్ ఆఫ్ కాన్షియస్నెస్ లో ఉన్నవాడు ఒక్కొక్క మౌనాన్ని పాటిస్తున్నాడు. కానీ మనం ఏ ప్లేన్స్ ఆఫ్ కాన్షియస్నెస్ లో ఉన్నామంటే భౌతికమైనటువంటి స్థితిలో ఉన్నాం కాబట్టి మనం మౌనాన్నే పాటించడం లేదు. ఎందుకని పాటించలేదు? శబ్దం అంటే మనకి చాలా పసందు, అది వింటూ ఉంటాం, ఆనందిస్తూ ఉంటాం. ఈ శబ్దంలో మనని మనం మర్చిపోయి నిద్రపోతూ ఉంటాం. ఆ నిద్రపోయినటువంటి స్థితిలో మనకి ఒరిజినల్ స్థితి జ్ఞాపకం రావాలి. అందరూ ఆనందంగానే ఉన్నాం పాట పాడేటప్పుడు. ఆ ఆనందంలో మనని మనం మర్చిపోయాం, కానీ మనకి మనం ఎవరన్నది జ్ఞాపకం రావాలి. పాటలో తదాత్మత చెందాలి, భావంలో తదాత్మత చెందాలి, శబ్దంలో ఒకటవ్వాలి. ఆ ఒకటైనటువంటి స్థితిలోనే మనం ఒక్కడైనటువంటి ఉన్నతోన్నత తత్వంలో ఏకత్వం పొందటానికి సవకాశం ఉంటుంది అని చెప్పి స్పష్టంగా మెహర్ బాబా మనందరికీ కూడా ఏడు తొమ్మిది యాభై మూడున ఈ సెంటరు యాభై ఏళ్ళయింది. ఈ సెంటర్ పెట్టడానికి ఎనిమిది సంవత్సరాల ముందే డెహ్రాడూన్లో తెలియజేశారు. అంటే అనాది తత్వం, సనాతనత్వం, ఉన్నతోన్నత తత్వం, సత్యత్వం ఎప్పుడూ కూడా ఒకటే. ఆ ఒకటైనటువంటి తత్వాన్ని అనుభవించాలంటే we must be awaked in the state of highest of the high. మనం ఉన్నతోన్నత తత్వంగా మనం మార్పు చెందాలి. Unless otherwise we are not transforming our status of consciousness into the divine beloved consciousness. అనంత చైతన్యం కలిగినటువంటి దివ్య ప్రీతముని యొక్క చైతన్యంలోకి గనక మనం మారకుంటే మనకి ఆయన యొక్క ఉన్నతోన్నత తత్వం అనేటటువంటిది లేశ మాత్రమైన అవగాహన కాదు. అందువల్ల మన స్థాయిలోకి ప్రీతముడు వచ్చాడు. మన స్థాయిలోకి ప్రీతముడు వచ్చి have a friendship with me అన్నాడు. నాతో స్నేహం చేయండి అన్నాడు. ఆయనతో స్నేహం చేయడానికి మనకేం అడ్డొస్తున్నాయి? నాకు కోరిక తీర్చేటటువంటి భగవంతుడు కాదు, నాకు కోరిక తీర్చేటటువంటి వలి కాదు, నాకు కోరిక తీర్చేటటువంటి సత్పురుషుడు కాదు. ఈయనతోటి నేను ఎలా స్నేహం చేస్తాను? నాకేమన్నా తీరుస్తూ ఉంటే నేను స్నేహం చేస్తా. అంటే he is giving, అతను ఇస్తూ ఉంటే నేను స్నేహం చేస్తా. కానీ ఆయన ఏమంటున్నారు, బాబా నువ్వు ఇవ్వటానికి తీసుకోవటానికి ఆశపడమోకు, నీకున్నది ఇచ్చేయటానికి ఆశపడు అన్నారు. నీకున్నది ఇచ్చేయటానికి ఆశపడితే ఆటోమేటిక్గా you will be. దీనికి చిన్న ఇన్సిడెంట్ చెప్పారు. ఒక రాజుగారికి ఒక ఆలోచన వచ్చింది. ఏమిటి ఆలోచన అంటే, తనకు ఉండేటటువంటి సంపదని సమృద్ధిగా అంతటినీ కూడా ఒక ఎగ్జిబిషన్ లా పెట్టి అందరికీ చూపిద్దాం అని చెప్పిన ఆలోచన వచ్చింది. ఊరికే చూపిస్తే ఎవరు వస్తారు, రారు కదా. అందుకని ఏం చెప్పారంటే ఒక ప్రకటన చేశారు, నాకు ఉండేటటువంటి వెల్త్ అంతా కూడా ఎగ్జిబిట్ గా పెడుతున్నాను, పెట్టినప్పుడు ఉదయం సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపు అందరూ కూడా దాన్ని ఎవరికి కావాల్సింది వాళ్ళు టచ్ చేసి తీసుకోవచ్చు. ఎవరైతే ఒకసారి టచ్ చేశారో వాళ్ళు మిగతాది చూడటానికి కానీ ఇంకోటి టచ్ చేయడానికి కానీ అర్హత లేదు, అది తీసుకుని వాళ్ళు వెళ్ళిపోవచ్చు అని చెప్పి చెప్పారు. చెప్తే తిండి ప్రియులు తిండి గురించి ఆలోచించారు, వాహన ప్రియులు వాహనం గురించి ఆలోచించారు, వస్త్ర ప్రియులు వస్త్రం గురించి ఆలోచించారు, ఈ బంగారాలు ఏవైతే ఉన్నాయో నగలు ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఆలోచించే వాళ్ళు దాని గురించి ఆలోచించారు. మొత్తం మీద అందరూ ఆలోచించుకుని రాజుగారి సంపదని ఏదో రకంగా తీసుకుందాం అని చెప్పి ప్రయత్నం ప్రారంభించారు. ఆ రోజు వచ్చింది, ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. రాజుగారు కూడా ఏం చేశారంటే మారు వేషంలో తిరుగుతున్నాడు. తిరుగుతూ తిరుగుతూ చూస్తున్నాడు. ఒకటి తిరిగి తిరిగి నీరసం వచ్చి కాస్త దాహం వేస్తుంది, ఏమన్నా తాగితే బాగుంటుందని చూస్తే మంచి షర్బత్ కనపడింది, తాగేశాడు. ఇంకొకటికి ఏమనిపించింది, ఇదేదో మామిడి కట్టుకుంటే బాగుంటుంది చీర అనుకున్నాడు, అది అది అయిపోయింది. ఇంకొకటి ఏమనుకున్నాడు, మంచి గుర్రం ఎక్కి స్వారీ చేయాలని ఉంది, గుర్రం ఎక్కేస్తే పోతుంది అనుకున్నాడు, గుర్రం ఎక్కేశాడు. ఇలా ప్రతివాడు కూడా they are failed with the attraction, అంటే భౌతికమైనటువంటి అట్రాక్షన్ కి లోనవుతున్నారు, కానీ భగవంతుని యొక్క అనిర్వచనీయమైనటువంటి అందానికి లోను కావటం లేదు. The beauty of the divinity is not attracted by the common people, those who are not having concentration on the beloved. ప్రీతముడి మీద ఏకాగ్రత లేనటువంటి వాళ్ళందరికీ కూడా ఇది జరుగుతుంది. ప్రీతముడి మీద ఏకాగ్రత లేనటువంటి వాళ్ళందరూ కూడా ప్రతి పదార్థాన్ని ముట్టుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో రాజుగారు అలా చూస్తూ ఉంటే అక్కడ ఒక చిన్నమ్మాయి కనబడింది. ఆ చిన్నమ్మాయి ఏం చేస్తుందిరా అంటే చక్కగా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంది, ఎవరితోటి ఏం మాట్లాడతలేదు, చూస్తుంది, అలసిపోవటం లేదు, పరిగెత్తడం లేదు, నిదానంగా నడుస్తూ ఉంది. నడుస్తూ అన్ని చూస్తూ ఉంది. చూస్తూ ఉంటే రాజుగారికి అనుమానం వచ్చింది, ఈ అమ్మాయి నాలుగు గంటలు బట్టి నడుస్తుంది, దాహం వేయలేదా, ఆకలి వేయలేదా, ఇది కావాలనిపించలేదా, ఆ వస్తువు కావాలనిపించలేదా అనుకుని పాప దగ్గరికి వెళ్ళి, ఏమ్మా నీకు అది అక్కర్లేదు, ఇది అక్కర్లేదు, ఏం అక్కర్లేదండి అంది. ఆ పిల్లని అబ్జర్వ్ చేసాడు. ఇంకో నాలుగు గంటలు తిరిగింది, ఏం నీరసపడిపోలా, ఏమిటమ్మా నువ్వు ఇంకా వెతుకుతున్నావు, ఏం కావాలి నీకు, ఇవి ఏమి నచ్చలేదా నీకు, రాజుగారి సొమ్మేం బాగోలేదా అన్నాడు. అంటే ఇదేం కాదండి, నాకు ఇదంతా పెట్టినవాడు ఎవడున్నాడో వాడిని పట్టుకుంటే నాకు ఇవన్నీ వచ్చేస్తాయి కదా అని వెతుకుతున్నా అంది. అలాగా in the midst of the creation we have to search for the goodness and highest of the high. ఉన్నతోన్నత తత్వాన్ని, మంచి తత్వాన్ని, సత్యతత్వాన్ని, ఏకత్వాన్ని వెతకవలసినటువంటి అవసరం ఉంది. అది ఎక్కడ వెతకాలి అంటే not in the world but in the inner concept of our brain and mind. మనసులోను బుద్ధిలోను మనం లోపల ఆలోచించుకోవాలి, ఏది మనకి శాశ్వతమైంది, ఏది మనకి ఆనందాన్ని కలిగించేది, ఏ ఆనందం మన నుంచి దూరం అవ్వకుండా ఉంటుంది, అలాంటి దాన్ని మనం తీసుకోవడానికి మనం ఏం చేయాలి అనేటటువంటి సెర్చ్ని కనుక మనం ఒకసారి ప్రారంభిస్తే ఆ సెర్చ్లో మనకి దొరికేటటువంటిది ఏమిటి అంటే హృదయాంతర్గతుడైనటువంటి దివ్య ప్రీతముడు నిద్రపోతూ కనబడతాడు దాంట్లో హృదయంలో.
ఆ నిద్రపోతున్నటువంటి హృదయాంతర్గతుడైనటువంటి ప్రీతముణ్ణి మేల్కొల్పటానికి మనస్సుని హారతి చేస్తూ, అంటే శబ్దం లేనటువంటి స్థితిలో, అమనస్క స్థితిలో మనం తన యొక్క ఈశ్వర స్థితిని ఉచ్చరించవలసినటువంటి అవసరం ఉంది. అలాంటి ఈశ్వర స్థితినికి నేను ఉదాహరణ అని చెప్పేటటువంటి పాఠమే highest of the high declaration by Meher Baba on seventh September nineteen fifty three at Dehradun. ఇది మనం జ్ఞాపకం పెట్టుకోవాలన్నమాట. అంటే అనేక మెసేజెస్ ఇచ్చారు. ఆ మెసేజెస్ లో అంతకు ముందు ఇచ్చింది ఏమిటంటే సర్మన్ ఆన్ the mount. ఎప్పుడు ఇచ్చారు? అది మహాబలేశ్వర్లో ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారు అంటే న్యూ లైఫ్ ప్రారంభమైన వన్ ఇయర్కి సిక్స్టీన్త్ అక్టోబర్ నైన్టీన్ ఫిఫ్టీలో ఇచ్చారు అది. దాని తర్వాత రిపెండెన్స్ ప్రేయర్ ఇచ్చారు. ఎప్పుడు? ఎనిమిది పదకొండు యాభై రెండున. దాని తర్వాత హైయెస్ట్ ఆఫ్ the high ఇచ్చారు. దీని తర్వాత మళ్ళీ మనకి మాస్టర్స్ ప్రేయర్ ఇచ్చారు. ఇవన్నీ చూస్తూ ఉంటే ఏమవుతుందిరా అంటే భగవంతుడు ఒకేసారి మనకి అన్నం ముద్ద ఒకేసారి అన్ని కలిపి పెట్టేలా ఒక్కొక్కటి మనం గ్రాడ్యువల్ గా తీసుకోవటానికి వీలుగా we have to survive with the technique adapted by beloved. ఆ దివ్య ప్రీతముడు అడాప్ట్ చేసినటువంటి టెక్నిక్ ఏమిటి అంటే ఒకేసారి అందరికీ రంగరించి నీ తల తీసేసి నాకు అప్పగించే అనలా, తలలో ఉన్న ఆలోచనలలో కొన్నింటిని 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 నరుక్కుంటూ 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 ఒక రోజుకి నా దగ్గరికి వచ్చేయి. వచ్చేస్తే తలా నీకు లేదు, కాళ్ళు నీకు లేవు. తలా కాళ్ళు లేనటువంటి వాడు ఎలా బ్రతుకుతాడో ప్రపంచానికి చూపిస్తాను. ఆ ప్రపంచంలో చూపించేటటువంటి దివ్య జీవన విధానమే అవతారుని జీవన విధానం. దాంట్లో వ్యక్తమైనటువంటి స్పష్టమైనటువంటి వ్యక్తీకరణే నేను ఉన్నతుల్లో ఉన్నతుణ్ణి అని చెప్పేటటువంటి వ్యక్తీకరణ. అలాంటి వ్యక్తీకరణ చేసినటువంటి అద్భుతమైనటువంటి ఆనందయుతమైనటువంటి అందమైనటువంటి మహా స్థితి మన మధ్యలో ఉంటే మనం మన మనసు వైపు పరిగెడుతున్నాం, నీడ వైపు పరిగెడుతున్నాం, తపస్సు విడిచి తమస్సుతో పరిగెడుతున్నాం. ఈ తపస్సుకి తమస్సుకి ఉండేటటువంటి గుణ భేదనలో తమస్సును విడిచి తపస్సు వైపు వెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఆ అవసరాన్ని గుర్తిస్తూ మనకి తపస్సు నేర్పేటటువంటి విధి విధానమే Sahavas. ఆ సహవాసులో మనకి మెహర్ బాబా ఇచ్చినటువంటి మేల్కొలుపు ఏమిటాయంటే, take me love from me, give me love from you. నీ నుంచి ప్రేమ నాకివ్వు, నా నుంచి ప్రేమ నువ్వు తీసుకో. మనం ఇచ్చే ప్రేమ ఏమిటండి? సృష్టికి మనసుకి ఆధారమైనటువంటి ప్రేమ. ఆయన ఇచ్చేటటువంటి ప్రేమ ఏమిటండి? సృష్టి మనసు లేనటువంటి ప్రేమ. ఆయన ఇచ్చినటువంటి ప్రేమ శాశ్వతమైంది, ఆనందయుతమైంది. ఇది యాక్సెప్టబుల్ అంటే యాక్సెప్టబుల్ కాదు, కానీ ఒక లాజిక్ లో ఆలోచిస్తే యాక్సెప్టబుల్. మనం నిద్రపోయినప్పుడు ఎవరికైనా ఆనందం కానీ దుఃఖం కానీ ఉందా అంటే నిద్రపోయినప్పుడు ఎవరికి ఏమీ లేదండి. There is no enemy, there is no friend. ఒక స్నేహితుడు లేదు, ఒక శత్రువు లేడు. చాలా ఆనందంగా ఉన్నాడు. వాడి పక్కన పాము పడుకోవచ్చు, వాడి పక్కన ఇంకో కత్తి పెట్టచ్చు, వాడి నోట్లో విషం పోయడానికి రెడీగా ఎవడైనా ఉండొచ్చు. ఏమీ వాడికి లెక్కలేదు, హ్యాపీగా ఉన్నాడు.
బ్రతుకు ఉండంగా అంటే జీవించి ఉండంగా, నువ్వు శ్వాస పీలుస్తూ ఉండంగా, మెలకువగా ఉండంగా ఈ స్థితిని నువ్వెందుకు అనుభవించలేవు? ఇది అనుభవించాలంటే నీకేం కావాలి? నాతో ఫ్రెండ్షిప్ కావాలి. ఆ ఫ్రెండ్షిప్ ఇవ్వటానికి వచ్చాను. I have to come, I had come. That the enough message given by Meher Baba. Avatar Meher Baba key Jai.